సాయి నరేందర్ అన్నకి, జనార్దన్ అన్నకి, చీమసీన్ అన్నకి, మిగిలిన పెద్దలందరికీ కూడా పేరు పేరున జై భీములు. జై తెలంగాణ, జై తెలంగాణ. నేను సెంట్రల్ యూనివర్సిటీలో స్టూడెంట్ జేఏసీ నాయకునిగా పనిచేసిన, కవి రచయితగా తెలంగాణ ఉద్యమానికి కావాల్సినటువంటి అక్షరాల దోహదం చేస్తూ అనేక పాటలు కవితలు రాసి సాహిత్య పరంగా, భావజాల పరంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏ మాట అయితే చెప్పిండో, తెలంగాణ రావాలంటే భావజాల వ్యాప్తి జరగాలనేటువంటి కోణంలో మేము ఆనాడు ఉద్యమంలో పాల్గొని అనేక సార్లు అరెస్ట్ అయినటువంటి చరిత్ర కూడా ఉంది. అయితే ఇంతకుముందు సిద్ధేశ్వర్ అన్న చెప్పినట్టు సాయి నరేందర్ అన్న పెట్టిన డిమాండ్లలో కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోని ఒకసారి ఉదహరించండి. వాళ్ళే మనకి ఉద్యమకారుల కుటుంబాలని ఆదుకుంటామని, వాళ్ళే భూమి ఇస్తామని ఇవన్నీ చెప్పారు. అయితే వాళ్ళ డిమాండ్ నిజాయితీగా పెట్టిందా లేదా అనేది ఇప్పుడు చూస్తే మనకు అర్థమవుతుంది. వాస్తవానికి 10 ఏళ్ల కాలం కేసీఆర్ ఎవరిని పట్టించుకోలేదు అని అంటే రేవంత్ రెడ్డి అన్న మేము పట్టించుకుంటామని ముందుకొచ్చిండు. కేసీఆర్ ఎక్కడైతే వదిలిపెడతాడో అక్కడ మేము అందుకుంటాం అనేటటువంటి విధంగానే అన్ని ఇప్పటిదాకా జరుగుతూ వస్తా ఉన్నాయి. మరి అది సాధ్యమా అసాధ్యమా, ఇన్ని హామీలు ఇస్తున్నప్పుడు అది వర్కౌట్ అయిద్దా లేదా అనేటటువంటి ఆలోచన చేయకుండానే వరాల జల్లు మీద వరాల జల్లు ఇచ్చిండు. 7 లక్షల కోట్ల అప్పున్న తెలంగాణకి నెలకు సంవత్సరానికి 6,500 కోట్ల వడ్డీ కడుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నది. అయితే ఇప్పుడే అన్న నాతో అంటున్నాడు, గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేకపోవచ్చు కానీ ఇండ్లు లేని ఉద్యమకారులకు ఇల్లు ఇవ్వడానికి భూమి మాత్రం ఉన్నది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఇండ్లు లేక, ఇల్లు కిరాయి కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి ఉద్యమకారులు సిద్ధేశ్వర్ అన్న చెప్పినట్టు అనేక మంది ఉన్నారు. మొన్న డాక్టర్ చీమ సీనన్న ఉద్యమకారుల ఫోరం తరపున సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో కూడా ఒక మీటింగ్ పెడితే నేను పోయినా. వాస్తవానికి చీమ సీనన్న చేస్తున్నటువంటి కృషి చాలా అద్భుతమైంది. ఎందుకంటే ఇంతకుముందు మా పల్లె వీరస్వామి అన్న చెప్పిండు, తెలంగాణలో ఉద్యమకారుల యొక్క అవస్థలు ఎట్లా ఉన్నాయి అనేటటువంటి విషయం మీద చీమ సీనన్న జిల్లాల వారీగా కమిటీలేసి ఒక రాష్ట్ర స్థాయి కమిటీ నిర్వహించి ఒక 500 మందితోటి ఆ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో చాలా గొప్ప మీటింగ్ పెట్టింది. గట్టి ఒకసారి చప్పట్లు కొట్టాడు. అంటే ఉద్యమకారులకి చీమల్లాగా కష్టపడ్డరు, కానీ పాములు వచ్చి పుట్టలల్లా జరిగినాయి. కష్టం మనది, ఇవాళ అధికారం వాళ్ళది. 10 ఏళ్ల పాటు కేసీఆర్ ఎవరికి మంత్రి పదవులు ఇచ్చిందంటే ఒక్కనాడు కూడా జై తెలంగాణ అనోళ్ళకు మంత్రి పదవులు ఇచ్చింది. అక్క విమలక్క వచ్చింది, తెలంగాణ ఉద్యమ గాయని. మా అక్క గూడు కోల్పోయిన కోయిల లాంటి తెలంగాణ ఉద్యమ గాయని విమలక్క గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అక్క please come on to the dais. అట్లా తెలంగాణ ఉద్యమం కోసం మనమంతా కష్టపడి పనిచేస్తే ఇవాళ చీమలు పెట్టిన పుట్టల్లో పాములు వచ్చి చేరినట్టుగా చేరినాయి. అయితే సాయి నరేందర్ అన్న చాలా క్లియర్ కట్ గా చెప్పిండు, మనం ఏం చేయగలము, ఏం చేయాలి అనేటటువంటి విషయాల గురించే మాట్లాడుకోవాలి తప్ప ఇక్కడ ఉపన్యాసాలు ఇవ్వడానికి సమయం లేదు. ఎందుకంటే అందరం నాయకులమే.
వాస్తవానికి 4 కోట్ల మంది తెలంగాణ కోసం కొట్లాడితే ఆ 4 కోట్ల మందికి ప్రతినిధులం మనం. మనమంతా కూడా మన మన ఊళ్ళల్లో, మన మన జిల్లాలలో మన శక్తికి మించి మన వ్యక్తిగతమైనటువంటి పనుల్ని పక్కన పెట్టి అనేక త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అంతెత్తున ఉద్యమాలలో గోసిపోసుకొని ఎగిరి దునికి పాట పాడకుంటే, అరుణోదయ పాట పోటెత్తకపోతే, ఆడుదాం డప్పుల్లా దరువైరా అని పాడకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేదే కాదు అనేటటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటి వాళ్ళ త్యాగం ఇవాళ ఎక్కడికి పోయింది అని చెప్పేసి అంటే కేవలం కొంతమందికి మాత్రమే అధికారాన్ని కట్టబెట్టేటటువంటి పని జరుగుతా ఉంది. అయితే సాయి నరేందర్ అన్న ఇచ్చిన ఎజెండాలోకి పరిమితమై మాట్లాడితే నా సూచన ఏంటంటే ఇంకొక ఉద్యమం కావాలి, ఇంకొక ఉద్యమం కావాలి. ఒక ఉద్యమం అయిపోయింది, తెలంగాణ సాధించుకున్నాం. కానీ ఇప్పుడు సాధించుకున్న తెలంగాణని సామాజిక తెలంగాణ చేసుకోవడం ఎట్లా? ఇవాళ సామాజిక తెలంగాణ కవితకెత్తుకుంటున్నది, మనం ఎత్తుకోకపోతే కవితకెత్తుకుంటున్నది. మనం అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని డిమాండ్ చేయకపోతే వాళ్ళు ఎత్తుకుంటారు. పాపం గాంధీ కంటే చిన్నగా కనబడుతుండు అక్కడ అంబేద్కర్, అది కూడా ఒక రకమైన అవమానమే వాస్తవానికి. కాబట్టి ఇవాళ వెలుమలు, దొరలు, అగ్రవర్ణాలు సామాజిక తెలంగాణను మాట్లాడుతున్నాయి. వాళ్ళ అయ్యనేమో దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని అధికారం తొప్పిండు, దళితుల్ని వదిలేసిండు. ఇవాళనేమో వాళ్ళు సామాజిక తెలంగాణ మాట్లాడేటటువంటి పరిస్థితులలో ఉన్నప్పుడు నేనేమంటున్నా అంటే డాక్టర్ చీమసీనన్న గాని, సాయి నరేందర్ అన్న గాని, కోల జనార్దన్ అన్న గాని, మా సిద్ధేశ్వర్ అన్న గాని, ఎవరైనా సరే మనందరం, నాకు ఈ మీటింగ్ రావడానికి ఒకే ఒక్క కారణం ఏంటంటే కోటి రూపాయలు ఇచ్చినా సరే కాంగ్రెస్ పార్టీ, నాకు తెలిసి ఈయన తిట్లో భయపడే ఇచ్చింది వాళ్ళు కోటి రూపాయలు, ఈయనకి ఇవ్వకపోతే వాళ్ళు ఊరుకుంటట్లేరు అని చెప్పి అనుకున్నట్టున్నారు. కానీ వాస్తవానికి ఒక కవి ఎప్పుడు ప్రజల పక్షం ఉంటాడు అన్నట్టు పాశం యాదగిరి సార్ కూడా ఒక జర్నలిస్ట్ గా ఎప్పుడు ప్రజల పక్షమే ఉన్నాడు. అందు మనం ఆయన అభినందించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా, గట్టిగా సపోర్ట్లు కొట్టండి. కాబట్టి సాయి నరేంద్ర అన్న చెప్పినట్టు ఒక ఎజెండా ప్రకారం మన డిమాండ్లను మనం సాధించాలంటే తెలంగాణ ఉద్యమకారులకి మా సిద్ధేశ్వర్ అన్న చెప్తుంటే కళ్ళకు నీళ్లు వస్తున్నాయి. ఎంత దారుణమైన పరిస్థితి. ఆనాడు విప్లవోద్యమంలో పనిచేసి, తెలంగాణ ఉద్యమంలో పనిచేసి 22 రోజుల పాటు బీసీ వర్గీకరణ కోసం ఢిల్లీలో ఆమరణ నిరాదీక్ష చేసిండు. కొట్టని సప్పట్లు. ఢిల్లీలో ఆమరణ నిరాదీక్ష చేసిండు, సచ్చేటోడు బతికిండు. మరి జనాల కోసం, కులగణన గణన కోసం ఇవాళ బీజేపీ పార్టీ అంటుంది మేము కులగణన చేస్తున్నాం అన్నది. మరి కులగణన కోసం త్యాగాలు చేసినటువంటి వాళ్ళ త్యాగాలు ఎక్కడ పోవాలనేటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచించాలి. అయితే సాయి నరేంద్ర అన్న, నేను ఎక్కువ టైం తీసుకోకుండా ఒక్క మాట చెప్తున్నా, మరొక ఉద్యమం రావాలి, మన హక్కుల్ని మనం సాధించుకోవాలి. అస్సాం రాష్ట్రం ఏర్పడినప్పుడు అస్సాం గణ పరిషత్ అనేటటువంటి విద్యార్థి సంఘానికి సంబంధించిన నాయకులని ఇందిరాగాంధీ పిలిపించుకొని, అయ్యా మీ డిమాండ్ ఏముంది అని చెప్పేసి ఆనాడు అడిగి వాళ్ళందరికీ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉన్నది. అందులోకెళ్ళి ఒక సీఎం పుట్టినటువంటి చరిత్ర కూడా ఉన్నది. ఇవాళ ఇళ్ళకెళ్ళి కూడా ఒక సీఎం పుట్టాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి చరిత్ర ఉంది మిత్రులారా. కాబట్టి తెలంగాణ కోసం త్యాగాలు చేసినటువంటి వాళ్ళుగా మన హక్కుల్ని సాధించుకోవడానికి కూడా మరొక ఉద్యమం రావాల్సినటువంటి అవసరం ఉంది.
నాకు సాయి నరేంద్ర అన్న చెప్పినటువంటి మాట ఏంటంటే, విడివిడిగా ఉంటే మనం ఓడిపోతాం, కలిసి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా గెలుస్తాం అనేటటువంటి మాటే మా చీమసీనన్నను కానీ నన్ను కానీ ఇక్కడ దాకా తీసుకొచ్చింది. కాబట్టి ఉద్యమకారులుగా మన ఐక్యతను చాటుదాం. ఇగో పెద్దలు పాశం యాదగిరి సార్ ఉన్నారు, చంద్రకుమార్ సార్ ఉన్నారు, వీళ్ళంతా మనకు దశ దిశ నిర్దేశం చేస్తారు. అయితే సార్ మీరు గవర్నమెంట్ కొంచెం గట్టిగా చెప్పారు. మేము కూడా చాలా సీరియస్ గా ఉన్నాం. మేము ఎట్లా ఉన్నామంటే ఇంకొక ఉద్యమం చేయడానికి ఊరూరా లోపల రగులుతా ఉన్నారు. ఎంత రగులుతా ఉన్నారంటే మొన్న గద్దర్ అవార్డు చూస్తే మా పాశం యాదగిరి సారు వీళ్ళందరికైతే బూతులు వస్తా ఉన్నాయి, కోపం వస్తా ఉన్నది. ఎందుకు? పైసలు మనది, వేదిక మనది, యాక్టర్లు మాత్రం అంతా ఆంధ్రోలు, మొత్తం పైసలు పట్టుకొని పోయిళ్ళు వాళ్ళు, మొత్తం ఆటలు పట్టుకొని పోయిళ్ళు. ఎక్కడ గద్దరన్న ఫోటో లేదు, ఎక్కడ గద్దరన్న పేరు లేదు. అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు నెలకొన్న సందర్భంలో మరొక ఉద్యమం చేయడానికి మనం అందరం మాత్రం తప్పకుండా ముందుకు రావాలి. ఒక ప్రెజర్ గ్రూప్ అన్న, దయచేసి ప్రభుత్వానికి ఒక ప్రెజర్ గ్రూప్ ని ఫామ్ చేయండి. దయచేసి అన్ని రంగాల నుండి లాయర్లు, జర్నలిస్టులు, ఉద్యమకారులు, కవులు, రచయితలు, మేధావులు అందరు కలిసి ప్రభుత్వానికి, అసలు ప్రభుత్వం ఒక పని చేయాలి. ఏం చేయాలంటే బడ్జెట్ లో ఉద్యమకారుల బడ్జెట్ కేటాయించాలి. ఎవ్రీ ఇయర్ ఉద్యమకారులకి సంక్షేమం కోసం, ఉద్యమకారుల సంక్షేమం కోసం బడ్జెట్ కేటాయించినప్పుడు మాత్రమే మన డిమాండ్లు నెరవేరబడతాయి అనేటటువంటి విషయానిగా మీ బిడ్డగా, మీ పసునూరి రవీందర్ గా ఈ మాట చెప్తా ఉన్నా. Thank you very much friends. జై భీమ్, జై తెలంగాణ.